Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చిన దాయిరే అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే డింపుల్ ఇంకా పరి అక్కా చెల్లెళ్ళు. డింపుల్ ఏమో పెదనాన్న కూతురు, పరి ఏమో బాబాయి కూతురు. వీళ్ళది జాయింట్ ఫ్యామిలీ కావడంతో డింపుల్ పరి చిన్నప్పటి నుండి కలిసిమెలిసి బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. ఈ అక్క చెల్లెళ్ల మధ్య ఉండే ప్రేమానురాగాలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోక తెగ సంబరపడిపోతూ ఉంటారు వీరి పెద్దవారు. అట్టా ఉంటుంది ఈ అక్క చెల్లెళ్ళ అనుబంధం. అయితే వీరిలో చెల్లెలు పరి చాలా చురుకైంది, తెలివైంది, అందమైంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా ఎక్కువ, ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటుంది. బట్ అక్క డింపుల్ విషయానికి వస్తే మాత్రం రంగులోనూ అందంలోనూ చెల్లెలతో సరితూగలేదు. పైగా నెమ్మదస్తురాలు. దాంతో ఆటోమేటిక్గా చిన్నప్పటి నుండి అకేషన్ ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా అందరి అటెన్షన్ పరిపైనే ఉంటుంది. వీరిద్దరూ పెద్దయ్యాక కూడా ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. అక్క చెల్లెలిద్దరూ ఎప్పుడూ కలిసే తిరుగుతూ ఉంటారు. బట్ అబ్బాయిల చూపులన్నీ ఎప్పుడూ పరి వైపే ఉంటాయి. డింపుల్ని పెద్దగా పట్టించుకోరు. ఇవన్నీ లోలోపల డింపుల్కి బాధ కలిగించే విషయాలే అయినా చెల్లెల మీద కేరింగు, ప్రేమ మాత్రం తగ్గవు. ఇకలా ఉంటే అక్క చెల్లెళ్ళిద్దరూ పెళ్లీడుకొచ్చారన్న విషయం ఇంట్లో పెద్దవాళ్లకు అర్థమయ్యి పెళ్లి సంబంధాలు చూడటం మొదలెడతారు. అయితే డింపుల్కొచ్చే సంబంధాలన్నీ రకరకాల కారణాల వల్ల రిజెక్ట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా రంగు విషయంలో. వచ్చే వాళ్ళల్లో చాలామంది మాకు తలతల్లాడిపోయే తెలుపు కావాలి అంటారు. బట్ ఏం చేద్దాం, డింపుల్ వాడేది సంతూర్ సోపు, తలతల్లాడటానికి రెండు సోపు కాదుగా. ఇక అన్ని మ్యాటర్స్లో యమ ఫాస్టుగా ఉండే పరి పెళ్లి సంబంధం విషయంలో కూడా అంతే. అక్కకు సంబంధం సెట్టు కాకపోయినా తనకు మాత్రం సెట్ అవుతుంది. అయినా సరే డింపుల్ బాధపడకుండా చెల్లెలు ఒకింటిది కాబోతుంది అని సంతోషిస్తుంది. డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేస్తారు. డింపుల్ తీరిక లేకుండా పెళ్లికి సంబంధించిన ప్రతి విషయాన్ని దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటుంది. అవసరం ఉన్నా లేకపోయినా ఇంట్లో వాళ్ళంతా తెగ హడావుడి చేస్తుంటే బంధువులేమో ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు. వీరిలా హడావుడి ఓవరాక్షన్ చేస్తుండగానే మగ పెళ్లివారు దిగిపోయారు. ఇడుగో పొడుగ్గా ఉన్నాడే ఇతడే పెళ్లి కొడుకు, పేరు అభినవ్వో. మగ పెళ్లివారికి అతిథి మర్యాదలు ఎక్కడా తగ్గకుండా చూసుకుంటూ ఉంటుంది డింపుల్. ముఖ్యంగా కాబోయే మరిదిగారికి మర్యాద వరకు ఓకే గాని బట్ అవసరం ఉన్నా లేకపోయినా డింపుల్ పెళ్లి కొడుకు మీద ఓవర్ అటెన్షన్ చూపిస్తున్నట్టుంటుంది. మనలో మన మాట చెప్తే బాగుండదు గాని కొన్నిసార్లు ఫ్లట్ చేయటానికి కూడా ట్రై చేస్తుందా అనిపిస్తుంది. చీచ్చి, అంత మంచి అమ్మాయిని పట్టుకొని మీది బుర్రా బూతు బంగ్లానా అంటారేమో. మాకే కాదండోయ్, పెళ్లి కొడుకు కూడా అలాగే అనిపించింది. అందుకే రాత్రి పరి ఫోన్ చేసినప్పుడు చెప్తాడు మీ అక్కేదో తేడాగా ఉందని. బట్ పరి ఏమో నువ్వు జస్ట్ ఏదో ఇమాజిన్ చేసుకుంటున్నావు, మా అక్క నిప్పు ఉప్పు ఇనుకు బట్టిన తుప్పు అంటుంది. దాంతో మన పెళ్లి కొడుకు నిజంగానే ఇమాజిన్ చేసుకుంటున్నానేమో అనుకోని ఈ విషయాన్ని లైట్ తీసుకుంటాడు. అయితే అది నిజంగానే మనోడు ఇమాజినేషన్ అంటారా, లేక అక్క నిప్పు ఉప్పు తుప్పు అనుకుంటున్న చెల్లికి బ్యాక్గ్రౌండ్లో తుప్పు వదలగొట్టే ప్రోగ్రామ్ ఏమైనా నడుస్తుందా?
మొదట బాగానే ఉంది. బట్ పెళ్లి కొడుకు వచ్చినప్పటి నుండే డింపుల్ ప్రవర్తనలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటి మ్యాటర్, ఎందుకు, వై? అది తెలుసుకోవాలి అంటే మనం కథలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఇది కరెక్ట్గా డింపుల్కి వచ్చిన సంబంధాలు చెడిపోవడం ఇంకా పరికి సంబంధం కుదరటం మధ్య జరిగిన వ్యవహారం. అప్పటికే చాలా సంబంధాలు చెడిపోవడంతో ఈసారి వచ్చే సంబంధం ఎలాగైనా సెట్ కావాలి అనుకుంటుంది డింపుల్. అందుకే నెక్స్ట్ వచ్చే అబ్బాయితో పెళ్లి చూపుల కంటే ముందుగానే చాటింగ్ మొదలెడుతుంది. డైరెక్ట్గా పెళ్లిలో కలవడం కంటే ముందుగానే ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకొని మనసు మనసు కలిస్తే మ్యాచ్ సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని డింపుల్ అనుకున్నట్టుగానే అటువైపు నుండి కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అబ్బాయి కూడా డింపుల్కి తెగ నచ్చేస్తాడు. దాంతో డింపుల్ ఈ సంబంధం గ్యారంటీగా ఓకే అవుతుందని ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంటుంది. తనకు నచ్చిన వాడిని డైరెక్ట్గా చూసే రోజు రానే వచ్చింది, అదే పెళ్లి చూపుల రోజు. అయితే డింపుల్ పరీతో పెళ్లి చూపులయ్యేంత వరకు నువ్వు ఈ రూంలో నుండి బయటికి రాకు అంటుంది. ఎందుకంటే కాలేజీలో ఉన్నప్పటి నుండి ఎవరైనా పొరపాటున తాను నచ్చారు అంటే చెల్లి రంగంలోకి దిగి వాడికేదో పనికి మాలిన టెస్టు పెట్టి వీడు నిన్ను జెన్యూన్గా లవ్ చేయట్లేదు అని వాడితో బ్రేకప్ చేయిస్తూ ఉంటుంది. తనకొచ్చిన కొన్ని సంబంధాలు కూడా చెల్లి వంకలు పెట్టడం వల్లే చెడిపోతాయి. పైగా తనకంటే చెల్లి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇద్దరూ కలిసి కనిపించారే అనుకోండి, వచ్చేవాడి గొట్టం అటువైపే తిరుగుతుంది. అసలే ఈ సంబంధం ఎలాగైనా సెట్ కావాలి అనుకుంటుంది డింపుల్. అందుకనే అన్నీ ఆలోచించి పరీతో నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రూమ్ నుండి బయటికి రాకు అని మరీ మరీ చెప్తుంది. ఇంతలో అబ్బాయి కారు దిగుతాడు. ఎవరో గుర్తుపట్టారు కదా, ఆ బాబే ఈ బాబు, మన టవర్ స్టారు. ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత డింపుల్ నాకిక ఏ క్వశ్చన్స్ లేవు, నాకీ మ్యాచ్ ఓకే అంటుంది. మనోడు కూడా ఆల్మోస్ట్ ఓకే అన్నట్టుగానే ఉంటాడు. ఇంకాసేపు ఉంటే ఓకే చెప్పేసేవాడేమో. బట్ అప్పటి వరకు రూంలోనే కూర్చున్న పరి ఇక ఉండలేక ఇద్దరి మధ్య ఊడిపడుతుంది. అక్కను మాట్లాడనివ్వకుండా గలగల తానే మాట్లాడటం మొదలెడుతుంది. ఇంకేముంది, వాడి అటెన్షన్ కాస్త అక్క వైపు నుండి చెల్లి వైపు తిరుగుతుంది. కాసేపటి తర్వాత డింపుల్ ఆడికి కనిపించను కూడా కనిపించదో. ఇంటికెళ్ళాక తీరిగ్గా కాల్ చేస్తారు, మా వాడికి అక్కొద్దంట చెల్లైతే ఓకే అని. అక్కను పెళ్లి చేసుకోవడానికి వచ్చినవాడికి చెల్లెలనిస్తే బాగుండదని వీరి ఫ్యామిలీ వారి ప్రపోజల్కు నో చెప్తారు. బట్ ఒకరోజు పరి వాడితో ఫోన్లో మాట్లాడుతుండగా డింపుల్ చూస్తుంది. ఇదెప్పటి నుండంటే ఆ రోజు పెళ్లి చూపుల్లోనే ఇద్దరు నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అక్కను చేసుకోవడానికి వచ్చి రిజెక్ట్ చేసి వెళ్ళాడు. వాడితో ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావని ఇంట్లో వాళ్ళంటే, నా విశాలమైన మనసులో దిండు దుప్పటేసి వాణ్ణి పడుకోబెట్టాను, వాడు లేకపోతే నేను బతకలేను అంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక తప్పదో. డింపుల్ కూడా అప్పుడు తనకు ఓకే అన్నట్టుగానే బిహేవ్ చేస్తుంది. పైగా పెళ్లి పనులు కూడా అన్ని దగ్గరుండి మరీ చూసుకుంటుంది. బట్ లోపల మాత్రం ఏదో వేరే ప్లాన్తో అయితే ఉంది. ఆ ప్లాన్ ఏంటో పక్కన పెడితే తన చేతుల మీదగా పెళ్లిని ధూమ్ధామ్గా చేస్తుంది. ఇక నెక్స్ట్ ఏంటి, ఇంకేముంది, శోభనం. ఆ తతంగాన్నంతా కుర్రోళ్ళకు అప్పచెప్పి పెద్దోళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. రూమ్ని రెడీ చేసి అందులోకి పరీని పంపి ముహూర్తానికి కొంచెం టైం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయమంటుంది డింపుల్.
కిందేమో కొత్త పెళ్లి కొడుకు ఫ్రెండ్స్తో ఫుల్ పార్టీ మూడ్లో ఉంటాడు. ఫ్రెండ్స్ ఏమో పక్కనే కూర్చొని ఫస్ట్ నైట్ తుస్సు మనకుండా లాంగ్ ఇన్నింగ్స్ ఎలా ఆడాలో టెక్నిక్స్ చెప్తుంటారు. తమ జ్ఞానాన్ని మొత్తం బయటికి తీసి కొత్త పెళ్లి కొడుక్కి దారబోతారు. ఇంతలో డింపుల్ వచ్చి మీ సలహాలు సూచనలు అయ్యాక పెళ్లి కొడుకుని టూ not one రూమ్కి తీసుకువెళ్లి దిగబెట్టమని ఫ్రెండ్స్కి మరీ మరీ చెప్పి వెళ్తుంది. ఇక పెగ్గు మీద పెగ్గు కొడుతూ అవుట్ అవుతాడేమో అనుకున్న టైంకి అప్పుడే అవుట్ అయితే ఎలా అని బాగా ఎంకరేజ్ చేసి ఆశీర్వదించి తీసుకెళ్లి టూ not one రూములో వదిలిపెట్టి వస్తారు. శరీరం మొత్తం మత్తుగా ఉంది, రూమేమో చీకటిగా ఉంది. అయినా ఈ కార్యానికి లైట్స్తో పనే ఉందని మంచం ఎక్కుతాడు, ఇన్నింగ్స్ మొదలెడతాడు. ఈడు మంచం ఎక్కాడు సరే, ఈ పాపేంటి వేరే రూంలో మంచం మీద ఒంటరిగా ఉందే? మరి ఈడు ఇన్నింగ్స్ మొదలెట్టింది ఎవరితో అంటే ఇంకెవరితో, అక్కతో. ఇందాక ఫ్రెండ్స్తో టూ not one రూమ్కి తీసుకువచ్చి దిగబెట్టమని మరీ మరీ చెప్పిందిగా. ఒక రూమ్ కాదు, శోభనానికి రెండు రూమ్లు రెడీ చేసింది. ఒక రూంలోనేమో చెల్లిని పెట్టింది, ఆ టూ not one రూంలో తాను దూరింది. ఈడేమో ఎవరో చూసుకోకుండా మ్యాచ్ మొదలెట్టేశాడు. ఫ్రెండ్స్ ఇచ్చిన టిప్స్ బాగానే పనిచేసినట్టున్నాయి. ఇన్నింగ్స్ సాగుతూనే ఉంటుంది. ఎక్కడేమో పరి ఇంకెప్పుడొస్తాడు, మ్యాచ్ ఎప్పుడు బిగిన్ చేస్తాడు అని వెయిట్ చేస్తూ ఉంటుంది. పదకొండవుతుంది, పన్నెండవుతుంది, అర్ధరాత్రి ఒకటవుతుంది. అయినా ఇంకా రాడే, ఇంకాడొత్తాడు. అక్కడ లాంగ్ ఇన్నింగ్స్ ఆడి డబుల్ సెంచరీ చేసి అలసి సొలసి నిద్రమత్తులోకి జారుకున్నాడు. వెయిట్ చేసి చేసి చిరాకొచ్చి పరి రూమ్ నుండి బయటకొస్తుంది. అసలు ఈ తాడిగాడు ఎక్కడ తెచ్చాడా అని అంతా వెతుకుతూ వెతుకుతూ టూ not one రూమ్కొస్తుంది. అక్క కనపడగానే నువ్వేమైనా వాడిని చూశావా అని లోపలికి వెళ్తుంది. అంతే, లోపల సిచ్యువేషన్ చూసి షాకు. ఆ రూంలో కూర్చొని మ్యాచ్ ఎప్పుడు మొదలవుతుందా అని ఎప్పటి వరకు వెయిట్ చేస్తుంటే ఎక్కడేమో మ్యాచ్ మొదలయ్యి పూర్తయ్యి player of the match award ఇవ్వడం కూడా అయిపోయింది. ఈడేమో ఎవరితో బ్యాటింగ్ చేశానో కూడా తెలుసుకోకుండా అవార్డు తీసుకుని నిద్రపోతున్నాడు. అక్కనడుగుతుంది ఎందుకు ఇలా చేశావు అని. అక్కనెందుకు ఇలా చేశావు అని అడిగే ముందు తనేం చేసిందో తెలుసుకోవాలి కదా. చిన్నప్పటి నుండి అందరి అటెన్షన్ తన వైపే. కాలేజీకొచ్చాక అందరు అబ్బాయిల చూపు కూడా తన వైపే. ఎక్కడ వరకు ఓకే, బట్ వందలో ఎవడో ఒకడుంటాడు తనను కాకుండా తన అక్కను చూసేవాడు. చిన్నప్పటి నుండి అటువంటి అటెన్షన్కు అలవాటు పడి పడి సడన్గా ఎవడో ఒకడు వచ్చి తనకు కాకుండా తన అక్కకు అటెన్షన్ ఇస్తున్నాడు అంటే తెలియకుండానే జలసీ మొదలవుతుంది. దాంతో ఇంటెన్షన్గా కాకపోయినా వాడిలో ఏదో ఒక వంక వెతికి అక్కతో బ్రేకప్ చేస్తూ ఉంటుంది. పైకేమనుకుంటుంది, వాడు అక్కకు కరెక్ట్ కాదు, అందుకే వాడి నుండి అక్కను దూరం చేశాను అని ఫీల్ అవుతుంది. బట్ నిజమేంటంటే ఎవడైనా తనను కాకుండా తన పక్కనే ఉండి అక్కను చూస్తే తట్టుకోలేకపోవడం. చెల్లెలి ప్రవర్తన డింపుల్కి మెల్లగా అర్థమవుతుంది, కానీ దాన్ని సీరియస్గా తీసుకోదు. బట్ పెళ్లి సంబంధానికి వచ్చే అబ్బాయిల విషయంలో కూడా తన తీరు మారదు. అందుకే ఆ రోజు పదే పదే చెప్తుంది, నువ్వు మాత్రం రూంలో నుండి బయటికి రాకు అని. ముందు పరి కూడా రూంలో నుండి బయటికి రాకూడదని అనుకుంటుంది. బట్ వచ్చిన అబ్బాయి అంత హ్యాండ్సమ్గా ఉండేసరికి లోపల ఉండే ఆ గొల ఆగక మధ్యలో వచ్చి దూరింది, సంబంధం చెడిపోయింది.
బట్ అక్కడితోనైనా ఆగిందా అంటే తనకు నచ్చిన వాడిని తన నుండి దూరం చేసి ఫోన్లో వ్యవహారం నడిపి ఏమిడ తగులుకుంది. అది బయటపడగానే వాడు లేకపోతే బతకలేను, వాడే కావాలి అని గుర్తుంది. ఎక్కడ ఎక్కడ కాలుద్ది డింపులకి. ఎప్పటి వరకు తట్టుకుంది, బట్ పరి లిమిట్ దాటేసింది. లోపల బ్లడ్ బాయిల్ అయి పరిగెడుతుంది. ఇంకేముంది, చెల్లెల మీద ఉండే ప్రేమ కేరింగ్ కాస్త కోపంగా మారుతుంది. దాంతో జీవితంలో మర్చిపోలేని గుణపాఠం చెప్పాలి అని డిసైడ్ అవుతుంది. బట్ పైకి మాత్రం నవ్వుతూ తనకు ఎటువంటి అభ్యంతరం లేదన్నట్టు కలరింగిస్తుంది. దగ్గరుండి పెళ్లి కూడా చేస్తుంది. కానీ వాడితో శోభనం మాత్రం తాను చేసుకుంటుంది. చెల్లితో చిన్నప్పటి నుండి నాకు రావాల్సిన కాస్తంత అటెన్షన్ కూడా నువ్వే లాగేసుకున్నావు, చివరికి నాకు నచ్చిన పెళ్లి కొడుకును కూడా. అందుకనే జీవితంలో నీకు అతి ముఖ్యమైన రాత్రిని నీ నుండి నేను లాగేసుకున్నాను. ఇక నుండి నీ భర్త నిన్ను తాకినప్పుడల్లా వాడిని నేను ఎంగిలి చేసి వదిలేశాను అనే విషయం నీకు గుర్తొస్తూనే ఉంటుంది. నువ్వు చేసిన దానికి నేను నీకు విధించిన శిక్ష ఇదేనంటుంది. అక్క చెప్పింది విన్నాక చెల్లికి నో సౌండ్. నెక్స్ట్ డే అప్పగింతల కార్యక్రమం. డింపుల్ ఎప్పట్లాగే నవ్వుతూ ఉంటుంది. వీడికేమో హ్యాంగ్ ఓవర్ ఇంకా దిగలేదు, రాత్రి ఎవరితో మ్యాచ్ ఆడింది కూడా గుర్తులేదు. అది తెలిసిన పరీకి మొహం మీద నవ్వే లేదు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. That's all about story guys. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మనకి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.